మనం చూస్తూ ఉంటాం. సరే, కేంద్ర ప్రభుత్వం సంబంధించిన డిపార్ట్మెంట్, అది రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు ఏదో పాపం ఒక డిజిటల్ టీవీ ఏదో పెట్టుకున్నారు, ఒక ఫ్లెక్సీ పెట్టుకున్నారు కావచ్చు. ముఖ్యమంత్రి గారి ఫోటో లేకపోతే పెట్టమని చెప్పి అడగాలి, సంస్కారం అది. అరే ముఖ్యమంత్రి గారి ఫోటో కూడా ఉండాలి, ఇలా మా భాగస్వామ్యం ఉంటుందని చెప్పి అడగాలి. కానీ ఒక పార్లమెంటు సభ్యుడు, బాధ్యత కలిగినటువంటి ఒక మంత్రి, మంత్రి హోదా మంత్రి ఇవాళ ఆ ఫ్లెక్సీని చించేసి నరేంద్ర మోడీ గారి ఫోటో ఆ టీవీలో వస్తుందని చెప్పి దాన్ని పగలగొట్టి ఎంత కుసంస్కారానికి ఒడిగట్టిందో ఇవాళ తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారని చెప్పి మనం చేస్తా ఉన్నాం. నిన్న సొంత వాళ్ళ సొంత సోషల్ మీడియా పేజీలలో ఈ ఈ ఇష్యూని వాళ్ళ అభిమానులు సైతం జీర్ణించుకోలేక మిమ్మల్ని చూసి మేము సిగ్గుపడుతున్నాం, ఏం సంస్కారం మీది, ఏమి సభ్యత మీది అని చెప్పి ఇవాళ వాళ్ళ సొంత అభిమానులు కూడా అనే పరిస్థితి వచ్చిందంటే మీరు ఒకసారి అర్థం చేసుకోండి. నేను అడుగుతా ఉన్నా, ఇవాళ కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలు ఇస్తాను, మీరు గంత సంస్కారవంతులే అయితే నేను పదే పదే ఒక మాట చెప్తా, కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెట్టే పైసా అయినా రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టే పైసా అయినా ఇవి ప్రజల పైసలు మాత్రమే అని చెప్తా నేను, ఎవరి జాగిరి కాదు. నిన్న నరేంద్ర మోడీ గారు ఇట్లా వంగి నమస్కారం పెట్టి ఒక మాట అన్నాడు, నీ కాళ్ళు కడిగి ఎత్తున పోసుకున్నా, నీ పాదాలు నా శిర శిరస్సు పైన పెట్టుకున్నా కూడా నా రుణం నేను నేను రుణం తీసుకోలేనని చెప్పి చెప్తున్నాడు. దేశ ప్రజానికం నాకు ఇచ్చిన ఆ మద్దతు, నాకు ఆశీర్వదించిన తీరు ఎన్ని జన్మలెత్తినా మర్చిపోనని చెప్పి వారంటారు. కానీ వీరు కూడా ఆ మాట అంటాడు, కానీ చేసే పని మాత్రం ఇది, చేసే పని ఇది.